రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ఈరోజు పత్తి పంటలో లద్దె పురుగుని గమనించడం జరిగిందండి. ఈ లద్దె పురుగు అనేది పత్తి పంట నాశించి ఏ విధంగా ఆకులను తిని నష్టపరుస్తుందని మీరు వీడియోలో క్లియర్గా గమనించగలరు. ఈ లద్దె పురుగు అనేది ఏ దశలో ఎటువంటి కెమికల్ పిచికారీ చేస్తే దాన్ని నివారించవచ్చు అనేది ప్రతి రైతు తెలుసుకోవాల్సిన విషయం అండి. లద్దె పురుగు అనేది దాని జీవిత చక్రంలో 4 దశలు ఉంటాయండి. గుడ్డు దశ, లార్వా దశ, ప్యూపా దశ, రెక్కల పురుగు దశ. ఈ గుడ్డు దశలో తల్లి పురుగు ఏం చేస్తుందంటే వందల కొద్ది గుడ్లను పెడుతుందండి. ఈ గుడ్లు అనేవి 3 నుంచి 5 రోజుల్లో పొదుగుతాయి. ఈ గుడ్ల నుంచి వచ్చిన లార్వాలు, చిన్న లార్వాలు బయటకు వచ్చి ఆకులను తినేసి పంటకు నష్టం చేకూరుస్తాయండి. దీన్నే లార్వా దశ అని అంటారు. ఇది లార్వా దశ తర్వాత ప్యూపా దశలో 10 నుంచి 12 రోజులు నిద్రావస్థ దశలో చేరుకొని తర్వాత ప్యూపా దశను దాటేసి రెక్కల పురుగు దశకు చేరుకుంటుంది. రెక్కల పురుగు దశకు వచ్చినప్పుడు అది పత్తి పంటలో కొమ్మల్ని, ఆకుల్ని కొరికి తినేసి తీవ్ర నష్టాన్ని చేకూరుస్తాయి. కాబట్టి మనము ఏం చేయాలంటే ఈ గుడ్డు దశలో, లార్వా దశలో ఉన్నప్పుడే మనము ఈ పిచికారి చేసుకోవాలండి. ఏంటిదంటే హిప్కో వారిది హిప్కి ఉంటుందండి. అందులో క్లోర్పైరిపాస్ 50% ఏసీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి 2 ml per litre వాటర్కి పిచికారి చేసుకోవాలి. ఇది లేకపోతే యూపీఎల్ వారిది ఫాస్కిల్ అని ఉంటుందండి. అందులో మోనోక్రోటోఫాస్ 36% ఏసీ రూపంలో ఉంటుంది. ఇది 40 నుంచి 50 ml ఒక 15 లీటర్ల వాటర్కి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మొదటి దశలో ఉన్న గుడ్డు దశలో, లార్వా దశలో ఉన్నటువంటి లద్దె పురుగుని మనం పూర్తిగా నివారించవచ్చు. ఈ గుడ్డు దశ, లార్వా దశ దాటి ఈ రెక్కల పురుగు దశకు వచ్చే స్టేజ్కి వచ్చినట్లయితే మనం ఖచ్చితంగా డోస్ మార్చుకోవాలండి. అది టాటా వారిది గేట్వే అని ఉంటుందండి. అందులో క్లోరంతనిలిప్రోలు 18.5% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది 80 ml per ఎకరానికి పిచికారి చేసుకోవాలి. లేకపోతే బేయర్ వాళ్ళది ఫేమ్ ఉంటుందండి, ఫ్లుబెండమైడ్ అని 480 ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది 0.2 ml per లీటర్కి వాటర్కి మనం పిచికారి చేసుకున్నట్లయితే పత్తి పంటలో లద్దె పురుగుని పూర్తిగా నివారించవచ్చు. ఈ మందులు పిచికారీ చేయడం వల్ల లద్దె పురుగుతో పాటు తామర పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక లాంటివి కూడా మనం నివారించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం అండి.